మన హక్కు మీన్స్ ఇదే, ఇందాక నేను మీకు చెప్పాను కదా, మీన్స్ మాట్లాడే హక్కు, పనిచేసే హక్కు, లేదా పనిచేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి శాలరీస్, మినిమం వేజెస్ యాక్ట్ ఉంది, ఎంప్లాయ్మెంట్ యాక్ట్ ఉంది, లేబర్ యాక్ట్ ఉంది. వీటి ప్రకారంగా మనం ఎక్కడైతే పనిచేస్తూ ఉంటామో అక్కడ ఇప్పుడు ఉమెన్ ఎంపవర్మెంట్ బాగా ఉంది మన సొసైటీలో.
ఉమ్.
ఎందుకనంటే మంచిగా చదువుకుంటున్నారు, బాగా వస్తున్నారు బయటికి. సో వాళ్ళకు కూడా ఎలాంటి హక్కులు ఉన్నాయి? ఒక అమ్మాయి ఒక చోట పని చేస్తే ఆమెకి ఎలాంటి రైట్స్ ఉన్నాయి? ఇప్పుడు మేల్స్తో పోలిస్తే ఫీమేల్స్కి డిఫరెన్షియాలిటీ ఉంటుంది.
ఉమ్.
మెటర్నిటీ రైట్స్ అనేటివి కొన్ని ఉంటాయి వాళ్ళకి. సో వాళ్ళకు మంత్లీ మంత్లీ లీవ్ తీసుకునే హక్కు వాళ్ళకు ఉంటుంది. మీన్స్ వాళ్ళు ఎక్కడైతే కంపెనీలో పనిచేస్తారో ఆ కంపెనీ యొక్క నామ్స్ ప్రకారంగా కొన్ని కంపెనీలు స్టాండర్డ్ మెజర్మెంట్స్ మెయింటైన్ చేయాలి.
ఉమ్.
అవి ఆ మెజర్మెంట్స్ ప్రకారంగా మీరు ఆ హక్కును పొందే హక్కు మీకు ఉంటుంది అన్నట్టు. అంటే మీ హక్కును మీరు తీసుకోవాలి, మీరు తెలుసుకోవాలి.
ఉమ్.
మీరు తెలుసుకున్నప్పుడే ఎదుటి వాళ్ళని అడగగలుగుతారు. సపోజ్ మీ దగ్గర ఒక వ్యక్తి చాలా రోజులుగా మీ దగ్గర పని చేయించుకుంటున్నాడు, కానీ దానికి సంబంధించిన కనీస వేతనం నీకు పొందట్లేదు.
ఉమ్.
అంటే నీకు శ్రమ దోపిడీ జరుగుతుంది అక్కడ.
ఉమ్.
నీ శ్రమని, నీ మైండ్ని నిన్ను యూటిలైజ్ చేసుకుంటున్నారు, ఇటు మెంటల్గా అటు ఫిజికల్గా అన్ని రకాలుగా వాడుకొని నీకు నీ నీ వల్ల అతనికి లాభం ఎక్కువే కలుగుతుంది. కానీ నిన్ను శ్రమ దోపిడీ చేస్తూ నీ ద్వారా ఎక్కువ పని తీసుకుంటూ నీకు మినిమం వేజ్ కూడా పే చేయట్లేదు.
ఉమ్.
సో అలాంటప్పుడు మీరు దాని గురించి మీకు రైట్ ఉంది, దానికి సంబంధించి మీ వాయిస్ రేజ్ చేసే హక్కు మీకు రాజ్యాంగం కలిగించింది.